నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఎన్నికల సంగ్రామంలో అన్ని పార్టీలు గెలుపు కోసం అడుగులు వేస్తున్నారు. మరి ఉభయ గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు నియోజకవర్గాల అభ్యర్థులు తమదే గెలుపు అంటే అన్ని పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి ఏలూరులో మరి గత వారం రోజులుగా ప్రచారం జరుగుతున్న విధంగా మరి ఏలూరులో వ్యాపార రంగంలో చాలా ప్రముఖులు, అందరికీ చిర పరిచితులు, ఆ పేరంటేనే తెలియని వారు ఉండరు. మరి అలాంటి వ్యక్తులు మరి గత రెండు మూడు రోజుల క్రితం వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవుతున్నారని ఒక ప్రచారం అయితే జరిగింది. మరి రెండు మూడు రోజులుగా జరిగిన రాజకీయ పరిణామాల పరంగా చూస్తే మరి ఆ ప్రముఖ వ్యాపారవేత్త వైసీపీలోకి వెళ్ళటం లేదు, వైసీపీలోకి వెళ్తానని నేను ఎవరికి చెప్పలేదు అని ప్రముఖ వ్యాపారవేత్త చెప్తున్నారు. మరి ఈ రోజు నుండి, ఈవేళ నుండి సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాలకి ముహూర్తం పెట్టుకుని ఏలూరు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ ఏలూరు ఇన్ఛార్జి అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి బడేటి సంటి గారికి మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. తెలుగుదేశం పార్టీ విజయమే లక్ష్యంగా సంకల్ప యాత్ర అని ఏవైతే బడేటి సంటి గారు ప్రోగ్రాం పెట్టారో దాన్ని విజయ సంకల్ప యాత్రగా ఆ వ్యాపారవేత్త ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారు. మరి ఈరోజు సాయంత్రమే, ఇవాళ మంచి రోజు, ఏకాదశమి, ముహూర్తాలు ఇవన్నీ పర్ఫెక్ట్గా చూస్తారు ఆ వ్యాపారవేత్త. మరి ఆయన ఎవరు అనుకుంటున్నారు అని కన్ఫ్యూజన్లో ఉన్నారా? ఆ కన్ఫ్యూజన్ తొలగిస్తున్నాను. ఏలూరులో అందరికీ తెలిసిన వ్యక్తి, కొన్ని సంవత్సరాలుగా వ్యాపార రంగంలో, ముఖ్యంగా వన్ టౌన్లో వ్యాపార పరంగా ఎవరికి తెలియని వ్యక్తి కాదు, అందరికీ నోటెడ్ పర్సను మరి కొట్టు మధు గారు. కొట్టు మధు గారు కుమారుడే కొట్టు మనోజ్ గారు. మరి కొట్టు మనోజ్ గారు బడేటి బుజ్జి గారు అల్లుడు. బుజ్జి గారు బతికున్న రోజుల్లో ఒక దశలో బడేటి బుజ్జి గారు తర్వాత రాజకీయ వారసుడు బడేటి మనోజ్ అని కూడా ప్రచారం జరిగింది ఆ రోజుల్లో. మరి దురదృష్టవశాత్తు బుజ్జి గారు మృతి చెందిన తర్వాత మరి ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న రాజకీయాల నేపథ్యంలో కొంతకాలం చాలా స్తబ్దతగా ఉన్నారు.
మరి ఈ స్తబ్దతగా ఉన్న నేపథ్యంలో మరి ఇటీవల జరిగిన రాజకీయ సమీకరణలు కానీ కుటుంబ లెక్కలు కానీ అవన్నీ అంచనా వేసుకుంటూ మరి కొట్టు మధు గారు, కొట్టు మధు గారు కుమారుడు కొట్టు మనోజ్ గారు కూడా వైసీపీలోకి వెళ్తారని జరిగిన ప్రచారాన్ని కొట్టు మధు గారు కొట్టివేశారు. వైసీపీలోకి వెళ్తున్నట్టు నేను ఎక్కడ చెప్పలేదు, ఎవరికీ చెప్పలేదు. కాబట్టి ఒక ప్రచారం జరిగింది, ప్రచారం ఆ అబద్ధం, కరెక్ట్ కాదు. నేను టీడీపీ అభ్యర్థి బడేటి చంటి గారికి మద్దతుగా టీడీపీకి అనుకూలంగా ఏలూరులో బడేటి చంటి గారిని గెలిపించడానికి నా వంతు పాత్ర పోషిస్తానని చెప్పి కొట్టు మధు గారు చెప్తున్నారు. మరి అందుకే ఈరోజు ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. కొట్టు మధు గారు ప్రముఖ వ్యాపారవేత్త, వారి కుమారుడు కూడా వ్యాపార రంగంలో ఉన్నారు కొట్టు మనోజ్ గారు. మరి కొట్టు మనోజ్ గారు అత్తగారు, అదేవిధంగా బడేటి బుజ్జి గారు సతీమణి, బడేటి చంటి గారు వదిన గారు, బడేటి రేణుక గారు. గత కొన్ని నెలలుగా రేణుక గారు వైఎస్ఆర్సీపీలోకి వెళ్తుందని ఐప్యాక్ టీం, వైఎస్ఆర్సీపీ ఐప్యాక్ టీము రేణుక గారితో సంప్రదింపులు జరిపారని, రేణుక గారు టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలోకి వస్తారని కొన్ని నెలలుగా జరిగిన ప్రచారం ఈ రోజుతో ఫుల్ స్టాప్ పడబోతుంది. మరి ఈరోజు కూడా తొలిసారిగా ఈ ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ రోజు నుండే బడేటి రేణుక గారు అంటే బడేటి చంటి గారు వదిన గారు, బడేటి రేణుక గారు, అదేవిధంగా వారి వియంకుడు కొట్టు మధు గారు, మరి బడేటి రేణుక గారు అల్లుడు కొట్టు మనోజ్ గారు ఈరోజు సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి ఎన్నికల ప్రచారాన్ని స్టార్ట్ చేయబోతున్నారు ఏలూరులో. పెద్దమ్మవారి గుడి దగ్గర, మరి గంగానమ్మ ఆలయం అక్కడ దగ్గర సమీపంలో ఉన్న ఆలయం దగ్గర పూజలు చేసి ఐదు గంటల యాభై నిమిషాలకి అక్కడ నుండి ఎన్నికల ప్రచారం ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. మరి ఏలూరు కూటమి అభ్యర్థి బడేటి చంటి గారి విజయమే కొట్టు సంకల్పం, కొట్టు కుటుంబం అన్ని విధాలా అండగా ఉంటుంది, బడేటి చంటి గారిని గెలిపిస్తామని చెప్పి అంటుంది కొట్టు కుటుంబం. మరి ఈ నేపథ్యంలో ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీలోకి వెళ్తారు అని వైఎస్ఆర్సీపీలో కొంతమంది నాయకులు కొట్టు మధు గారితో సంప్రదింపులు జరిపారని, ఆ సంప్రదింపులకి కొంత సుముఖత వ్యక్తం చేశారని కూడా ప్రచారం జరిగింది. మరి వాటన్నింటి పటాపంచలు చేస్తూ కొట్టు మధు గారు, కొట్టు మనోజ్ గారు, అదేవిధంగా బడేటి రేణుక గారు ఈరోజు సాయంత్రం నుంచి టీడీపీకి ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. దీంతో మరి టీడీపీకి కొండంత బలం అనుకోవాలి కొట్టు మధు గారి కుటుంబం సంటి గారితో ప్రయాణం చేయటం. మరి గతంలో కుటుంబ పరంగా కొన్ని వ్యక్తిగతంగా రకరకాలు ఎవరి కుటుంబంలోనే ఉండేవి కాబట్టి సహజంగా చిన్న చిన్న భేదాభిప్రాయాలు కామను, అవన్నీ ఎవరికి అవసరం లేదు కూడా ప్రజలకి. రాజకీయ పరంగా ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది కావాలి కాబట్టి కొట్టు కుటుంబం ఇప్పుడు బడేటి సంటి గారిని గెలిపించడానికి అడుగులు వేస్తుంది. ప్రచారం కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతుంది. మరి ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ ఆశించి కొట్టు మధు గారి కుటుంబాన్ని వైఎస్ఆర్సీపీలోకి లాగాలని ప్రయత్నం చేసినప్పటికీ వాటికి ఫుల్ స్టాప్ పడింది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.